హలో అండి అందరికీ.
కొంతమంది అత్తలు ఉంటారు, డెలివరీ అయిన తర్వాత కోడలు ఒకలాగా చూస్తారు. అదే సిచ్యువేషన్ నుంచి ఫేస్ చేసి వచ్చిన బిడ్డనేమో ఏడాది కాదు కదా రెండేళ్ళ దాకా కూడా పత్యం చేయండి, నువ్వు ఇంకా బాలెంతవే అని చెప్తారు. మా రోజులలో అయితే మేము అసలు పత్యమే చేయలేము ఎన్ని రోజులు.
చెప్తారు.
నా బిడ్డ కూడా నీతో పాటు కనిపించిందే కదా, అది కూడా అసలు ఇంతగానో పత్యమే చేయలేదు. రెండు నెలలు మూడు నెలలు చేసింది, ఆడికి అన్ని పనులు చేసుకుంది, అన్ని తిన్నదని చెప్తారు.
చెప్తారు.
సరే నువ్వు మంచిగా ఉంటేనే మేము కూడా మంచిగా ఉంటాం కదా, నువ్వు అన్ని పనులు చేయకు, బరువులు ఎత్తకు, ఇప్పుడే మంచిగా కొంచెం ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకొని ఒక్కసారి అని అంటారా? అననే అని ఏడపానం కాపాడుకుంటుందో అంతగానమని ఈ పని చేయు ఆ పని చేయి, నా బిడ్డ అన్ని పనులు చేసింది, నేను కూడా అన్ని పనులు చేసుకున్నాను కావాలని మరి రెచ్చగొట్టి మరి ఉన్నాయని.
ఇది
కనీసం ఈ పప్పులు తినొద్దు, ఈ కూరగాయలు తినొద్దు, తింటే వానికన్నా కొంచెం కడుపు నొప్పి వస్తుందన్న ఉద్దేశంతోనే ఆ ఇంటి మన్మడో మన్మరాల గురించి కూడా ఆలోచించారు వాళ్ళు.
చేపిస్తారు. వాళ్ళు
తినాలి, అన్ని తినాలి, గట్టిగా పని చేసుకోవాలి, మంచిగా ఉండాలని చెప్పి. అదే తన బిడ్డ విషయానికి వచ్చేసరికి ఆపరేషన్ అయింది తనకి, అప్పటి నుంచి అన్ని పనులు చేస్తూనే లేదు.
చెప్తారు.
అంతకుముందు మొత్తం చకచక అన్ని పనులు ఆమెనే చేసుకుంటుండే, అసలు ఎవ్వరికి ఆధారపడదు.
పడదు
పాపం నా బిడ్డ ఇప్పుడే తనకు పానం శాత కాకుండా అయింది. ఎప్పుడో ఒకసారి దారిద పిండికి వచ్చినప్పుడు కూడా పాపం వాడు అత్తింటికాడ ఉన్న పనులన్నీ చేసేసరికి నీ ఆరోగ్యం అట్లయింది బిడ్డ అని అంటారు.
అని అంటారు.
అదే కోడల విషయానికి వచ్చేసరికి ఏమో నువ్వు ఆరోగ్యం లెక్క చేయకుండా బుక్కలు అరిగేటట్టు మాకు పని చేసి పెట్టు అని అంటారు. ఇట్లాంటి అత్తలు మీ ఇంట్లో కూడా ఉంటే నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.
పని.
Bye.